హాయ్ ఫ్రెండ్స్ ఈ వీడియోలో మనం రోజువారి రాశి ఫలాలలో కర్కాటక రాశి వారి గురించి తెలుసుకుందాం అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ ఈ వీడియో మొదటగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు మీ యొక్క సపోర్ట్ నాకు ఎంతో అవసరం ఇక కర్కాటక వారి రోజు దైవ సేవ కార్యక్రమాల్లో పాల్గొంటారు దేవాలయాలను సందర్శిస్తారు దేవాలయాలను సందర్శించినప్పుడు మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది మీ ఇష్టదైవం యొక్క ఆరాధన అనేది మీకు మంచి చేస్తుంది కాబట్టి తప్పకుండా దిశగా ప్రయత్నించండి ఇక ఈ రోజు కర్కటక రాశి వారికి మిత్రులతో అకారణ వివాదాలు కలుగుతాయి ఇంటా బయట ఒత్తిడిలు పెరుగుతాయి వృత్తి వ్యాపారాలలో ఎవరైతే ఉన్నారో వారికి కొంత స్వల్పంగా లాభాలను విలభించే అవకాశం కనిపిస్తుంది ఇక ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో తమ నుండి విమర్శలను ఎదుర్కొంటారు ఇక దీర్ఘకాలిక రుణాలు తీర్చడానికి నూతన రుణ ప్రయత్నాలు అయితే చేస్తారు అవి కూడా ఫలించవని చెప్పవచ్చు ఇక కర్కాటక రాశి వారికి ఈరోజు ఆవేశం అస్సలు పనికి రాదు షేర్ మార్కెట్లలో పెట్టుబడులు పెట్టకండి అలాగే పెద్దల సలహాలు తీసుకోవడం మీకు పెద్దల సలహాలు తీసుకోవడం మీకు ఎంతో ప్రయోజనకరంగా ఉంటుంది ఈ రోజు ఇతరులపై ఆధారపడకండి వ్యవసాయదారులకు పంట నష్టం అనేది కనబడుతుంది ఇక విదేశీయానం కూడా చేయకండి విదేశాలలో నివసించే వారికి కూడా ఇబ్బందులు తప్పకపోవచ్చు ఇక వ్యాపారస్తులు ఈ రోజు నూతన వ్యాపారాన్ని ప్రారంభించడానికి ఎవరైతే చూస్తున్నారో వాటిని వాయిదా వేసుకోవడం మంచిది ఇక భూక్రయ విక్రయాలలో రియాల్టర్స్ ఎవరైతే ఉన్నారో వారు నష్టాలను ఎదుర్కొంటారు కాంట్రాక్టర్లు మోసపోయే అవకాశం కనిపిస్తుంది ఇక విలువైన వస్తువులను చేజాచుకునే అవకాశం కనిపిస్తున్నందున వాటి విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి అలాగే వివాహ ప్రయత్నాలలో కూడా తప్పుడు సమాచారం అందవచ్చు కాస్త ఆ విషయంలో కూడా జాగ్రత్తగా వహించండి ఆర్థిక ఇబ్బందులు తప్పకపోవచ్చు ఇక ప్రేమ సంబంధ విషయాలలో కూడా మోసపోయే అవకాశం కనిపిస్తుంది ఇక ఈరోజు ముఖ్యమైన వ్యవహారాలన్నీ కూడా నత్తనడకన సాగుతాయి ఆదాయం అంతగా కనిపించదు ఆలోచనలు పరిపర విధాలుగా ఉండి మిమ్మల్ని ఇబ్బందులకు గురిచేస్తాయి అలాగే కొన్ని నిర్ణయాలు మార్చుకోవాల్సి వస్తుంది శారీరక రుగ్మతలు వేధించే అవకాశం ఉన్నందున ఔషధ సేవనం చేయండి తగ్గకపోతే వైద్య సంప్రదింపులు చేయడం మీకు మేలు చేస్తుంది ఇక వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వారి యొక్క వ్యాపారాలు కొంత నిదానంగా సాగడం మరియు మీరు తొందరపడి ఏ నిర్ణయం తీసుకోకుండా ఆచితూచి వ్యవహరించడం అనేది చెప్పుకోదగ్గ సూచన ఇక ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారు పనిచేసే చోట కొన్ని మార్పులు అనేవి తగ్గమవుతాయి సాంకేతిక నిపుణులకు పారిశ్రామిక వర్గాల వారికి విదేశీ పర్యటనలో అవంతరాలనేవి ఎదురవుతాయి ఇక విద్యార్థులు ఎటు పాలు పోని స్థితిలో ఉంటారు ఈరోజు ముఖ్యంగా మహిళలకి ఆరోగ్యం మందగిస్తుంది ఔషధ సేవనం చేయండి తగ్గకపోతే వైద్య సంప్రదింపులు చేయడం మీకు మెల్లి జరుగుతుంది అలాగే ఈరోజు కర్కాటక రాశి వారికి అదృష్ట రంగు ఏరుపు ప్రతికూలమైన రంగు ఆకుపచ్చ అదృష్ట సంఖ్య తొమ్మిది ఈరోజు కర్కాటక రాశి వారు దుర్గాదేవిని ఆరాధించడం అలాగే లక్ష్మీ నరసింహస్వామి అష్టోత్తర శతనామ వలిపటనం చేయడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు